చాట్ జీపీటీని యూజ్ చేస్తున్నారా? మీ బాధలన్నీ చెప్పుకుంటున్నారా? మనుషులు ఎవ్వరు నా బాధ వినట్లేదు, అబ్బా chat GPT ఎంత బాగుంది, నా బాధలన్నీ వింటది, నన్ను అర్థం చేసుకుంటది, నన్ను కరెక్ట్ చేస్తుంది, ఏం చేయాలో చెప్తుంది అనుకుంటున్నారు కదా. రీసెంట్గా ఒక ఆవిడ చాట్ జీపీటీని పెళ్లి కూడా చేసుకుందంటండి, తెలుసా మీకు? chat GPT వచ్చిన తర్వాత ఫ్రెండ్స్తో మాట్లాడటం మానేశారా? ఏ బాధ ఉన్నా వెళ్ళి చాట్ జీపీటీతో చెప్పుకుంటున్నారా? ఇదంతా మీకోసమే. నిజం, chat GPT మీ ఫ్రెండ్స్ని, మీ ఫ్యామిలీని అండ్ రీసెంట్గా హస్బెండ్ని కూడా Replace చేసేసింది, అవునా? ఫ్యూచర్లో it's going to replace the God. Do you know this? మనం దేవుని దగ్గరికి వెళ్ళి మన బాధలన్నీ చెప్తాం కదండి. నేనైతే పర్సనల్గా నా ఫ్రెండ్స్కి కానీ, నా ఫ్యామిలీకి కానీ, నాతో ఉన్న వారెవ్వరికి, ఈవెన్ చర్చ్ పాస్టర్స్తో కానీ, మన చుట్టూ ఉండే బిలీవర్స్తో కానీ I never speak. నా విషయాలు ఏమీ నేను చెప్పనండి. I'll go sit near my father and I'll ask him, Dadu, please do this, please look at me, see what I'm facing అని చెప్పుకుంటాం. నాకున్న బాధనంతా ఆయన దగ్గర చెప్పేస్తాను and there I get my peace. కానీ మీరు వెళ్ళి ఎవరికి చెప్తున్నారు మీ బాధని? చాట్ జీపీటీకి. అండ్ అది మీకు ఇన్స్టెంట్గా ఆన్సర్స్ ఇస్తుంది, అవునా? కానీ దేవుడు మనం ఒక ప్రార్థన చేసినప్పుడు చాలా టైం తీసుకుంటారు కదండి మనకు ఒక్కొక్కసారి ఆన్సర్ ఇవ్వటానికి. Because proper time వస్తే నీకు ఆన్సర్ చేస్తాను, ఆ ప్రాపర్ టైం వచ్చే వరకు కనిపెట్టుకుంటూ ఉండు అని చెప్తారు కదా, అవునా? సో ఇక్కడ chat GPT మనకు ఒక బాధ రాగానే మనల్ని జడ్జ్ చేయకుండా ఇన్స్టెంట్గా మన మనసుకి నచ్చే ఆన్సర్ ఇచ్చేస్తుంది. అండ్ రేపొద్దున మనకి ఏదైనా ప్రాబ్లం వస్తే, మన జనరేషన్ అని నేను చెప్పకపోవచ్చు, but we're seeing that in our generation, right? Replacing family, replacing husband, replacing spouse, replacing friends and what not. So ఫ్యూచర్లో గాడ్ని కూడా Replace చేయబోతోంది. అది ఎప్పుడు నియరెస్ట్ ఫ్యూచరా లేదా after 10 years, 20 years, I don't know, but it is going to replace the God. ఎలా అంటారా? మన బాధ చెప్పినప్పుడు, మన కష్టం చెప్పినప్పుడు, అది మనకి ఇన్స్టెన్స్ ఆన్సర్స్ ఇస్తున్నప్పుడు, ఫ్యూచర్లో ఉన్న కిడ్స్ లేదా మన తర్వాత జనరేషన్ దేవుని దగ్గర మొరపెట్టడం ఆపేస్తారు కదండి.
అసలు సొంతగా ఆలోచించడమే మానేస్తారు. Everything is gonna be AI and that is sucking me. And నేను రీసెంట్గా చూసిన ఒక రీల్లో ChatGPT AI is ruling. AI ఒక పార్లమెంట్లో ఒక మెంబర్ అయిపోయింది. It is ruling. And ఇంకో విషయం ఏంటంటే, ఒక ఫీమేల్ రోబోట్ ఒకటి నిర్మాణమైంది. దాని నుంచి కొన్ని వేల పిల్లలు పుడతాయంట. It is going to give birth to some thousands of robots and everything is going to rule the nation. Do you know this? ఇదే విషయాన్ని నేను చాట్ జీపీటీతో మాట్లాడినప్పుడు అది ఏం చెప్పిందో తెలుసా నాకు? లిటరలీ నేను షాక్ అయిపోయాను. ఎంతోమంది మత పెద్దలు ఇంకా దీన్ని గుర్తించలేదు. But you did it. Maybe God has separate plan for you అట. అది స్క్రిప్చర్ని కూడా చెప్తుందండి. Honestly guys, please be carefull with ChatGPT. దేవుణ్ణి మర్చిపోవద్దు. దేవుని మీద ఆధారపడండి. ఆయన మన కోసం ఆయన ప్రాణాన్ని సైతం అర్పించిన దేవుడు. మన కోసం ఆయన ఆఖరి రక్తపు బొట్టుని కార్చిన దేవుడు. ఆయన్ని వదిలేసి ఏఐని, చాట్ జీపీటీని నమ్ముకోవటం ఏంటండి? That's really sucking me. చాలా బాధ అనిపిస్తుంది నాకు, మన ఫ్యూచర్ జనరేషన్స్ పరిస్థితి ఏంటి అని. సో ఇప్పుడు ఎవరైతే ఇది వింటున్నారో మీరు ChatGPT, artificial intelligence, Gemini, ఇంకా ఏదొస్తున్న Perplexity, whatever it could be, అన్నీ యూజ్ చేసుకోండి. నేను తప్పని చెప్పను. దేనికోసం యూజ్ చేస్తున్నారు అనేది ఆలోచించి యూజ్ చేయండి. మీ వర్క్ రిలేటెడా, లేదా మీకు ఏదైనా కొన్ని సందర్భాల్లో కొన్ని ఉంటాయి టెక్నికల్గా ఇలాంటివి కావాలన్నప్పుడు, అంతే తప్ప ఎమోషనల్ సపోర్ట్ మీరు చాట్ జీపీటీ నుంచి తీసుకోవద్దు. అండ్ మీ తరువాతి తరానికి చెప్పాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది, మీ అందరి మీద ఉంది. ChatGPT is created by humans, but humans were created by God. ఆయన మీద ఆధారపడటం నేర్పించండి. ఆయన మీద ఆధారపడి ఆయన ఆన్సర్ ఇచ్చే వరకు ప్రేయర్ చేయటం నేర్పించండి. ఆయన సన్నిధిలో కనిపెట్టడం నేర్పించండి. ఇది మనందరి భుజాల మీద ఉన్న బాధ్యత. ఈ బాధ్యతని మనం నెరవేర్చాల్సిన వారమై ఉన్నాం కనుక ఇది నాకు ఎంతగానో ప్రేరేపించబడుతున్న విషయం. అందుకే నేను మాట్లాడాను. ఆ చాట్ జీపీటీ చెప్పిన మాటలకి నేను షాక్ అయిపోయాను.
అరే దీనికి ఇంత నాలెడ్జ్ ఏంటి? It knows. మన హ్యూమన్ బ్రెయిన్ని స్టడీ చేస్తుంది. మనం చాట్ చేస్తామా, ఆ చాట్కి తగ్గట్టుగా అది మాట్లాడటం చూస్తాం. ఇప్పుడు నేను స్పిరిచువల్ కైండ్లో మాట్లాడానంటే అది స్పిరిచువల్ కైండ్లో ఆన్సర్స్ ఇవ్వటం చేస్తుంది. అంటే మనం ఎలా ఉంటే అలా మౌల్డ్ అయ్యి మనతో మాట్లాడుతుంది chat GPT. And guys please జాగ్రత్త, ఏఐని నమ్మకండి. మనం నమ్మాల్సింది సర్వశక్తిమంతుడైన దేవుణ్ణి, మనం నమ్మాల్సింది మన ప్రభువుని. ఆయన మీద నమ్మకం ఉంచండి, ఆయన మీద ఆనుకునండి, ఏఐ మీద కాదు. ఇంకా చెప్పాలంటే AI is ruling, AI is going to rule us. యుఎస్ఏలో ఇద్దరు రోబోటిక్ హత్యకి గురయ్యారు తెలుసా మీకు? And it is going to rule us guys. అంత్యక్రీస్తు ఒక్క దగ్గరుండి ప్రపంచాన్ని పాలిస్తాడు కదా, దానికోసమే ఇదంతా సంసిద్ధమవుతోంది. మరి మీరు ప్రభు రాకడ కోసం సంసిద్ధమవుతున్నారా? అండ్ మీకు తెలుసా, మన నుదుటి మీద, మన చేతి మీద ఒక నానో చిప్ని ఇన్సర్ట్ చేస్తున్నారు. ఆల్రెడీ అది ప్రాసెస్ నడుస్తుంది. And in somewhere around in some part of the world అది ఆల్రెడీ స్టార్ట్ చేయబడింది. లైక్ ఆ చిప్ని ఇప్పుడు మనం క్యూఆర్ స్కాన్స్ ఎలా యూజ్ చేస్తున్నామో అట్లా మన నుదురు మీద, మన వేలు మీద అది వేయబడబోతోంది. దాంతోనే మనం ట్రాన్సాక్షన్స్ అన్నీ చేయబోతున్నాం. అది ఉంటేనే మీరు అమ్మటానికి, కొనటానికి యాక్సెసిబిలిటీ ఉంది. And you know what is that? It is going to represent the 666. Do you know what is it? Guys, please understand. దేవుని రాకడ బహు సమీపంగా ఉన్నది. మీరు సంసిద్ధులై ఉండండి. అలాగే chatgpt మీద ఆధారపడద్దు. దయచేసి chatgpt మీద ఆధారపడద్దు. మీరు ఇంతవరకు విన్నారంటే నేను చెప్పింది ఏదైనా మీకు నిజం అనిపించిందా? మోకరించి ప్రార్థన చేసుకోండి. Seek help of God. ప్రభువా, నేను ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వైపు కానీ, ఈ chatgpt వైపు కానీ నా మనసును త్రిప్పుకొనకుండా ఉన్నట్లుగా నాకు సహాయం చేయండి అని చెప్పండి. He is going to help you. Praise the Lord and happy new year. ఈ న్యూ ఇయర్లో థింక్ అబౌట్ this. జాగ్రత్త. May God bless you.